ఫినిషింగ్ ఏమో కానీ బ్రదర్, నిన్న ఎపిసోడ్ అయితే చాలా వరస్ట్ అయిపోయింది బ్రదర్. నేను మొన్నటి వరకు కూడా పొగిడాను ఈ సీజన్ని, అందరు ఎన్ని గొడవలు జరిగినా ఏం జరిగినా అందరు కలిసిపోయి ఉన్నారని చెప్పేసి, ఏ సీజన్ లో లాగా ఇక్కడ బ్యాచెస్ లేవని చెప్పి, ఆ దరిద్రం అన్నానో లేదో దరిద్రం జరిగిపోయింది. బ్యాచ్లుగా రెండు బ్యాచ్లు ఉన్నాయి బిగ్ బాస్ హౌస్ లో. ఒకటి ఇమ్మాన్యుల్ గారు, సంజనా గారు, డిమోన్ పవన్. ఇంకో బ్యాచ్ వచ్చేసి తనుజ గారు, ఆ ఆర్మీ కళ్యాణ్ గారు, సుమన్ శెట్టి గారు, బర్నీ అనమాట. సో బట్ ఇక్కడ ఈ ముగ్గురు ఏంటంటే తనుజ సారీ ఇక్కడ ఈ ముగ్గురులో వచ్చి ఇమ్మాన్యుల్ గారు తోపే, సంజన గారు తోపే, ఆ డిమోన్ పవన్ తోపే, వీళ్ళు ముగ్గురు వీళ్ళు ముగ్గురు తోపులా అనుకుంటారు. బట్ ఇక్కడ ఇంకో బ్యాచ్ ఉంది చూడు, అక్కడ మాత్రం తనుజ గారు మాత్రం తోపు, ఆ చుట్టే నడుస్తుంది మిగతా మొత్తం. అర్థమవుతుంది. అది నిన్న ఎందుకు నేను ఈ మాట అంటున్నా అంటే తనుజ గారిని ఉద్దేశించి అనట్లేదు నేను ఈ మాట. ఎవరి గురించి అంటున్నా అంటే లైక్ నేను బర్నీ గారిని సంజన గారిని నిలబెట్టారబ్బా, వాళ్ళలో ఒకరికి ఇవ్వాలి జీరో అనేది. సో ఒక మాట మాట్లాడతాను, గేమ్ ఎవరు ఆడుతున్నారు స్టార్టింగ్ నుంచి కళ్ళు పెట్టుకొని చూసేవాడు ఎవరికైనా తెలుసు సంజన గారు గేమ్ ఆడుతున్నారు బర్నీ గారి కంటే. ఈ విషయం మైండ్ అని దొబ్బింది అందరికి కాదు కదా. మరి అలాంటప్పుడు మీరు ఎలా ఇస్తారు? మీరు ఎవరికి ఆ సంజన గారికి జీరో ఎలా ఇస్తారు, బర్నీ గారికి ఆట ఆడుతున్నారు ఎలా ఇస్తారు? పాస్ రీజన్ చెప్పేసినారు అబ్బా, నాకైతే అస్సలు నచ్చలేదు నిజం చెప్తున్నాను. వరస్ట్ థింగ్ నిజంగా నిన్న మాత్రం. ఎందుకంటే సుమన్ శెట్టి గారు చెప్పిన రీజన్ ఏంటి తెలుసా, ఆ గేమ్ ముందు నుంచి ఆడుతుంది సంజన కాదండి ఆ బర్నీ గారు, అలాంటప్పుడు మీరు సంజన గారికి ఎలా ఇస్తారు నేను అన్నాడు. అయ్యా సుమన్ శెట్టి గారు, మీరు గేమ్ లో ఉన్నారా, బిగ్ బాస్ హౌస్ లో ఉన్నారా, లేకపోతే ఇంకెక్కడైనా ఉన్నారా, ఓళ్ళు ఏమన్నా ఉన్నారా, నాకు అర్థం కావట్లేదు. ఆ గేమ్ చూడట్లేదా మీరు? సరే ఇది పక్కన పెడదాం. ఇది పక్కన పెడితే సుమన్ శెట్టి గారు పక్కన పెడితే ఈయన ఆర్మీ కళ్యాణ్ గారికి లాస్ట్ ఛాన్స్ అబ్బా. వీళ్ళిద్దరు టై అయింది సంజన గారికి మన ఆ బర్నీ గారికి, వీళ్ళిద్దరు టై అయినప్పుడు ఆర్మీ కళ్యాణ్ గారు ఉన్నారు. అసలు నేను రెండో సైడ్ అంటే కాసేపు సెకండ్స్ లో కూడా నేను థింక్ చేసుకోలేదు అబ్బా, అబ్బా ఎవరికి ఇస్తారు ఇప్పుడు ఈయన అన్న సీన్ కూడా లేదు నాకైతే మైండ్ లో. ఏం తెలుసా డైరెక్ట్ నాకు తెలుసు తనుజ గారి వైపు ఉండాలి ఆయన, తప్పదు కాబట్టి బర్నీ గారికి ఇచ్చేసారు. అర్థమవుతుందా? చాలా వరస్ట్, చాలా వరస్ట్. మొన్నేమో రీతు గారిని తీసేస్తారు ఎలిమినేషన్, ఆమె టాప్ ఫైవ్ లో ఉండాల్సిన ఆమె ఇప్పుడు తీసేస్తున్నారు. ఏం జరుగుతుంది అబ్బా బిగ్ బాస్ హౌస్ లో? ఏమైపోతున్నారు మీరు? ఇటువైపు కాలు పెట్టడానికి కారణం వీళ్ళు వీళ్ళని ఎవరైనా వచ్చేసి ఏమన్నా మ్యానిపులేట్ చేస్తారని, అటువైపు కాలు పెట్టడానికి కారణం అక్కడ అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి, అంతే తప్ప వాళ్ళతో ఏదో కలిపేసుకొని ఏదో చేసేద్దామని అయితే కాదు. అలా ఉన్నాడైతే అసలు వీళ్ళిద్దరు సైడ్ ఉండడు, ఓకేనా? ఇది ఒక ఫస్ట్ విషయం. నెక్స్ట్ వన్ ఇమ్మాన్యుల్ గారు ఒకటి చిన్న పాయింట్ అనేది, అది గేమర్కి ఉండాల్సిన లక్షణం కాదనట్లేదు, కానీ అది నాకు సెల్ఫిష్ గా అనిపిస్తుంది. ఏడ్రా అంటే నేనే ఉండాలి, నేనే అవ్వాలి, మిగతా వాళ్ళ టైం చచ్చిపోండిరా అని ఫీలింగ్ లో నాకు ఇమ్మాన్యుల్ గారు ఒక చిన్న పాయింట్ లో నచ్చరండి. ఈ ఒక్క చిన్న పాయింట్ లో కొంచెం ఈ మధ్య చాలా చూస్తున్నా, అది నాకు కొంచెం నచ్చలేదు. బట్ ఈరోజు ప్రాపర్ ఎపిసోడ్ చూసినా ఇంకా కూడా చెప్తాను నేను, ఇంకా కూడా ఉంది, ఈ రోజు కూడా ఉంది, చూద్దాము, అది కూడా చెప్తాను. బట్ నేను ఏమంటానంటే అది ఆయన చేసేదేంటి, గేమ్ కోసం వెళ్తున్నాడు తప్ప ఒకరిని ఇది చేయాలని ఇంకోటి ఇది చేయాలని కాదు. కాబట్టి నాకు ఆ చిన్న పాయింట్ అయితే నాకు నచ్చలేదు ఇమ్మాన్యుల్ గారు, మీరు అన్నట్టు ఆ పాయింట్ అయితే నాకు నచ్చలేదు ఇమ్మాన్యుల్ గారు. కానీ నేనేమంటానంటే నిన్న జరిగింది మాత్రం రాంగ్ అండి. మీరు ఇమ్మాన్యుల్ గారితో చూస్తున్నారేమో, అది నాకు ఎపిసోడ్ ఎండింగ్ లో జరిగిన ఇష్యూ, ఎపిసోడ్ మొత్తం జరిగిన ఇష్యూలో ఏం జరిగింది?
అర్థమవుతుందా? భరణి గారికి ఆ లెవెల్లో ఎందుకు సపోర్ట్ చేస్తున్నారు? తర్వాత ఆర్మీ కళ్యాణ్ గారు అయ్యారు కదా, ఆర్మీ కళ్యాణ్ గారు కూడా ప్రోడక్ట్ ఏం మర్చిపోయారా?
భరణి గారు ముద్దు బిడ్డ. ప్రోడక్ట్ అంటే అట్లా కాదండి, గేమ్ తరఫున గేమ్ ఆడి గేమ్ గేమ్ ఆడి గేమ్ ఆడి బిడ్డ అవడం వేరు, కానీ గేమ్ ఆడక ముందే ప్రోడక్ట్ బిడ్డ అనుకోవడం వేరు కదా.
ఆ బిడ్డ అయినాడు అండి, మీకు ఆ విషయం తెలియదేమో. హలో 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 హలో, ఇప్పుడు తనుజ గారు స్టార్టింగ్ నుంచి ఉంది కాబట్టి బిడ్డ అన్నారు కదా మీరు, మరి గేమ్ ఆడినాక బిడ్డ అన్నారు కదా, అంటే ఇప్పుడు మధ్యలోనే ఆడాడు కళ్యాణ్, ముందు నుంచి ఆడలేదా మరి?
గేమ్ ఆడి అది కాదండి, గేమ్ ఆడి బిడ్డ అయ్యాడు ఎండింగ్ వచ్చేసరికి.
ఎవరు బ్రదర్? నేను చెప్పేది అదే, కళ్యాణ్ గారు ఇప్పటికిప్పుడు బిడ్డ ఎందుకు అయ్యాడు, ముందు నుంచి ఎందుకు అవ్వలేదు?
కానీ తనుజ గారు రాగానే బిడ్డ అయిపోయింది. మంచిగా ఆడుతున్నాడు కాబట్టి ఇప్పుడు గేమ్ రేజ్ లో ఉన్నాడండి, ఆయన కప్పు రేజ్ లో ఉన్నాడు,
అంటే ఇప్పుడు ఫస్ట్ నుంచి ఆడలేదా బ్రదర్? నేను అనేది కూడా అదే, ముందు నుంచి ఆడలేదా మరి ఆయన బిడ్డ అవడానికి?
విన్నింగ్ రేజ్ విన్నింగ్ రేజ్ లో ఉన్నాడు కదా.
సో ఇప్పుడు ఆడి ఇప్పుడు బిడ్డ అయిపోయాడు సడన్ గా, అంతే అంటారు.
అంతే,
సో ముందు నుంచి ఆడలేదు ఆర్మీ కళ్యాణ్ గారు గేమ్.
ముందు నుంచి ఆడాడు, ఫస్ట్ రెండు వారాలు ఆడలేదు అంతే.
సో ముందు నుంచి ఆడలేదు ఆర్మీ కళ్యాణ్ ఆర్మీ కళ్యాణ్ గారు ఇప్పుడే ఆడి విన్నింగ్ రేస్ లో ఉన్నారు కాబట్టి ఆయన బిడ్డ అయ్యాడని చెప్తున్నారు మనోళ్ళు. కానీ నేనేమన్నానంటే బిడ్డ గడ్డలు కాదు ఇక్కడ విషయం, జనం ఎక్కడ హైపు తెప్పించాలంటే వాళ్ళు తెప్పించేస్తా ఉన్నారు. వాళ్ళు పది పర్సెంట్ ఇస్తే చాలు జనాలు, మనోళ్ళు ఏంటంటే దాన్ని టూ హండ్రెడ్ చేసేస్తున్నారు, మిగతా చూసుకోవట్లేదు.
కానీ అది కాదండి,
ఒకసారేమో తనుజ గారు లేపినారు, తర్వాత ఆర్మీ కళ్యాణ్ లేపారు, తర్వాత ఇప్పుడు భరణి గారిని లేపుతున్నారు. ఇక్కడ గేమ్ ఆడేవాడిని ఎవరిని లేపట్లేదు, డిమోన్ పవన్ గేమ్ ఆడుతున్నాడు, ఆయన లేపుతున్నారా
అంటే కళ్యాణ్ ఆడట్లేదు అంటారా?
చెప్పండి? డిమోన్ పవన్ మంచిగా ఆడట్లేదా మీకు?
కళ్యాణ్ ఆడట్లేదు అంటారా?
ఏ కళ్యాణ్ ఇప్పుడు ఆడుతున్నాడు రెండు వారాల నుంచి, ముందు నుంచి ఆడే ఆడుతున్నారు.
ఆర్మీ కళ్యాణ్
నా వైపు నేను చెప్తున్నా అండి, మీ వైపు మీ ఇష్టం, మీ వర్షం చెప్పేసుకోండి వీడియో తీసుకునేటప్పుడు. నా వర్షంలో మాత్రం నేను చూస్తున్నాను కదా చెప్తున్నాను, డిమాండ్ పవన్ సూపర్ అంతే, కళ్యాణ్ కంటే బెటర్ పర్సన్ ఖచ్చితంగా ఖచ్చితంగా పడతాయి. ఇంకో విషయం, రీతు పడే ఓట్లు పక్కన పెట్టండి, నిజంగా గేమ్ చూసే వాళ్ళు బిగ్ బాస్ హౌస్ లో నిజంగా ఎవరు కష్టపడతారని చూసే వాళ్ళు అయితే మాత్రం ఖచ్చితంగా డిమోన్ ఓటేస్తారు, ఖచ్చితంగా అబ్బాయి ఆడుతున్నారని ఓటేస్తారు. నా దృష్టిలో నా దృష్టిలో ఇవ్వాలి అనుకుంటే డిమోన్ పవన్ చాలా ప్యూర్ గా ఉన్నాడు, కాకపోతే ఇమ్మాన్యుల్ గారికి రావాలి, తర్వాత డిమోన్కి రావాలి.
మీ మీ దృష్టిలో.
ఎందుకంటే నేను చేంజ్ చేయను ఆప్షన్, ఎందుకంటే స్టార్టింగ్ నుంచి ఆయన గేమ్ ఆడుతున్నాడు, స్టార్టింగ్ నుంచి ఆయనే ఉన్నాడు, ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నాడు, బాండింగ్ పరంగా సంజనా గారితో కరెక్ట్గా ఉంటున్నారు కాబట్టి సో ఆయన అయితే నేను మార్చేదే లేదు. కాకపోతే చెప్తున్నాను, ఆయన కాకుండా ఇంకెవరైనా అడగాలనుకుంటే మాత్రం డిమోన్ పవన్. ఆయన ఇమ్మాన్యుల్ గారు ఉంటారు, డిమోన్ పవన్ గారు ఉంటారు, తనుజ గారు ఉంటారు, ఆర్మీ కళ్యాణ్ గారు ఉంటారు, ఆ భరణి గారు అండి చెప్ప అది లేపేసారు ఆల్రెడీ, వచ్చేస్తుంది ఆయన హైప్ వచ్చేసిందండి, టాప్ ఫైవ్ లో ఉంచేస్తారు అంతే.